హాయ్ అండి, welcome back to real life stories. ఇది మరీ బాగుంది. నిద్ర లేపితే తిడతావు, లేపకపోయినా తిడతావు. నీతో ఎలా బావా వేగేది? నన్ను ఫ్రై చేస్తున్నావు అనుకో. బెడ్ సర్దుతూ ఎవరు ఎవరిని ఫ్రై చేస్తున్నారో అందరికీ తెలుసమ్మా, మూసుకొని నేను వచ్చేసరికి అన్నీ రెడీ చేయని తార కాలుని చూశాడు. తార, కాలు నొప్పి తగ్గిందా? ఆ బావా తగ్గింది, అందుకే కదా నేను నడవగలుగుతున్నాను అని తార అనగానే గగన్ చురుగ్గా చూసి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. అతను వచ్చేసరికి బట్టలు తీసి బెడ్ మీద పెట్టి కిందకి వచ్చింది. అమ్మో, రెడీగా బ్రేక్ఫాస్ట్ లేదంటే నన్ను మళ్ళీ తిడతాడు అని హాట్ బాక్స్ తెచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. పావు గంటకు రెడీ అయి కిందకు వచ్చారు గగన్. ఏంటి తార రెడీనా? ఆ బావా నువ్వే లేటు. ఈరోజు కోర్టుకు వెళ్ళాలని కూడా ఇంత మత్తుగా ఎలా నిద్రపోయాను నాకు అర్థం కావటం లేదు అని గగన్ అనగానే, నైట్ నువ్వు పడుకునేసరికి మూడయింది కదా బావా, అందుకే లేట్గా నిద్ర లేచి ఉంటావు అతనికి టిఫిన్ వడ్డిస్తూ అంది. అసలు పైకి ఏం తెలియని నంగనాచిలా ఉంటావు కానీ అన్నీ ఎలా చూస్తున్నావే, నీది బుర్ర కాదే పెద్ద గూగుల్వి నువ్వు. ఆ విషయం నాకెప్పుడో తెలుసు బావా, కాకపోతే నీకు ఈగో ఎక్కువ కదా, నేను తెలివైన దాన్ని అని అస్సలు యాక్సెప్ట్ చేయవు. చైర్లో కూర్చుంటూ, ఆ యాక్సెప్ట్ చేస్తే కొండెక్కి కూర్చుకుంటావు నువ్వు, ఆ తర్వాత నీ ఓవర్ యాక్షన్ చూడటం నా వల్ల కాదు తల్లి అని గగన్ అనగానే తార మూతి తిప్పుకొని టిఫిన్ చేసింది. ఇద్దరూ టిఫిన్ పూర్తి చేసి కోర్టుకెళ్లారు. ప్రవళిక పవన్ కూడా డైవర్స్ ఇస్తాను అనటంతో కోర్టులో ఇద్దరు చట్టపరంగా విడాకులు తీసుకోవటం జరిగింది. అంతేకాకుండా ప్రవళికని అన్ని బాధలు పెట్టినందుకు అతనికి శిక్ష కూడా వేయటం జరిగింది. సాయంత్రం నాలుగు అవుతుండగా బయటకు వచ్చారు అందరూ. ప్రవళిక ఎవరితోనూ మాట్లాడలేదు. ఆమె నేరుగా వెళ్లి కారులో కూర్చుంది. ఏమైందండి ప్రవళిక అలా ఉంది అని భారతి అనగానే తార తన వదిన వైపు చూసి, అవును వదిన, ఎందుకు అలా ఉంది? విడాకులైనందుకు తను సంతోషంగా ఉంటుంది కదా, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను వదిన, అసలు ఈ లోకంలో లేదు, ముఖంలో కూడా ఏదో తెలియని బాధ కోపం కనిపిస్తుంది. ఒకవేళ పవన్ అన్నయ్య కోసమా లేదంటే వేరే ఇంకే ఏమైనా విషయం ఉందా అనుకుని ఆలోచిస్తూ, మీరు కంగారు పడకండి అత్తయ్య, వదిన బానే ఉంది, కాకపోతే పొద్దుటి నుంచి ఏం తినలేదు కదా, అందుకే నీరసంగా ఉంది, అత్తయ్య మీరు రండి అని తార అనగానే ఎవరు ఏం మాట్లాడలేదు. మౌనంగా కారెక్కారు. కారెక్కిన అందరూ ప్రవళికను చూసి షాక్ అయ్యారు. మెడలో ఉండాల్సిన పసుపు తాడు, కాళ్ళకి మెట్టెలు అన్నీ తీసి పక్కన పెట్టి సీట్ వెనక్కి వాలి ప్రశాంతంగా కళ్ళు మూసుకొని, నేనైతే చాలా సంతోషంగా ఉన్నా, ఎన్ని రోజులకి నాకు స్వేచ్ఛ అనేది వచ్చింది, ప్లీజ్ కారు ఎక్కండమ్మా, ముందు గుడికెళ్ళి అటు నుంచి అటే వెళ్దామని ప్రవళిక అనగానే అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పైకి మాత్రం ప్రశాంతంగా ఉన్న ప్రవళిక మనసు మాత్రం మనసులో లేదు. తన ఆలోచనలన్నీ పరిపరి విధాలుగా ఉన్నాయి. కాసేపటికి గుడికి చేరుకోవడంతో అందరూ గుడికి వెళ్లి దేవుడికి దండం పెట్టుకున్నారు. ఇంకా వెళ్దామావా అంది భారతి.
అమ్మా, కాసేపు నేను ఇక్కడే కూర్చుంటాను. తారా, నాతో ఉంటావా కాసేపు? ఉంటాను వదినా అంది క్షణం కూడా ఆలస్యం చేయకుండా. Thanks తారా, నా గురించి మీరెవ్వరూ భయపడకండి. నేను చాలా సంతోషంగా ఉన్నా. కాసేపు గుడిలో కూర్చుందామని అంతే. సరే, ఇంక మేము వెళ్తామని ధనుంజయ్ భారతి బయటికి వెళ్ళగానే గగన్ తార దగ్గరికి వచ్చాడు. ఏమైంది బావా? అక్క జాగ్రత్త. హా బావా, నాకు తెలుసు. నేను వదిన్ని జాగ్రత్తగా చూసుకుంటా అని. నువ్వు పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొని ఇంటికి వెళ్ళు బావా. సరే తారా. తార చేతిని పట్టుకున్నాడు. ఏమైంది బావా? ఏమైనా చెప్పాలా? అవును చెప్పాలి అంటూ ఆమె దగ్గరికి వచ్చి thanks పొట్టి. ఎందుకు బావా? రీజన్ చెప్పను బాయ్ అంటూ తార బుగ్గగిల్లి నవ్వుతూ గగన్ వెళ్ళగానే తార మనసులో తానే ఆలోచిస్తూ ఏంటో మా బావ ఎప్పటికీ అర్థం కాడు అనుకుంటూ ప్రవళిక దగ్గరికి వచ్చింది. ప్రవళిక ముక్కుమంతా ఎర్రగా కందిపోయి ఉండటం చూసి వదినా ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? కంగారుగా అడిగింది. తారా అంటూ ఏడుస్తూ ప్రవళిక తారని హత్తుకుంది. అంతా అయిపోయాక ఎందుకు వదిన ఏడుస్తున్నావు? నేను ఏడుస్తుంది పవన్ కోసం కాదు తారా, నీకు విషయం చెప్పాలి. మరి నీకు ఏంటి వదినా? ప్రవళిక తన చేతిలో ఉన్న ఫోన్ ఓపెన్ చేసి తార కొన్ని ఫోటోలు చూపించి అవి చూసి తార షాక్తో బిగుసుకుపోయింది. వదినా, ఫోటోలు ఎవరు పంపారు? ఏడుస్తూ అడిగింది తన ఫోన్ చూసుకుంటూ. తారా ప్లీజ్ మా, ఏడవకు. నువ్వు ఇలా ఏడుస్తావనే ఉదయం చెప్పలేదు. మరి నా ఫోటోలు ఇలా ఎలా వచ్చాయి వదినా? మార్నింగ్ నా ఫోన్ ఆఫ్ అయిందని నీ ఫోన్ తీసుకుని కొట్టుకొచ్చాను కదా. కారులో ఉండగానే ఈ ఫోటోలు నీకు వచ్చాయి. నీ ఫోన్ లాక్ తెలిసే ఓపెన్ చేశాను. అసలు ఎవరు పంపింటారో అర్థం కాక తలంతా బద్దలవుతుంది. నాకు పైగా నీ వంటి మీద ఉన్న పుట్టుమచ్చతో సహా చాలా దారుణంగా మెసేజ్ వచ్చింది. చదివి వెంటనే ఫోన్ పక్కన పెట్టాను. కానీ ఏమాత్రం అమ్మ తమ్ముడు చూసినా ఏం జరుగుతుందని భయమేసి ఏం మాట్లాడలేదు. నువ్వు కోర్టుకు రాగానే విషయం చెప్దామనుకున్నా. కానీ చుట్టూ అందరూ ఉన్నారనే విషయం నీకు చెప్పలేదు. తారా, నీకెవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా అబ్బాయిలు? నాకు దివ్య అనే ఫ్రెండ్ తప్ప ఇంకెవ్వరూ లేరు వదినా. ఈ ఫోటోలు నేను ఇంట్లో బట్టలు మార్చుకుంటుండగా తీసినవి. ఎవరు తీశారు? ఒక్కటి కాదు ఎన్నో ప్రశ్నలు వేసింది తార. అసలు తన శరీరాన్ని ఒకరు చూడడం, అది ఇలా ఫోటోలు తీయడం తలుచుకోగానే తార ప్రవళికను చూసింది. వదినా చెప్పు తారా, ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిస్తే పరిస్థితి తలుచుకుంటేనే భయంగా ఉంది తారా. నిజం చెప్పాలంటే నీకు వచ్చిన పరిస్థితే ఒకరోజు శృతికి వచ్చిందని ప్రవళిక అనగానే తార షాక్గా చూసింది. అప్పుడు శృతినే ఫైట్ చేసింది. ఎవరికి తెలియకుండా మేమిద్దరం ఫోన్ చేసి చడమటా తిట్టాం. ఈ ప్రాబ్లం శృతి కూడా ఎదుర్కొంది. కానీ అమ్మ చేత ఎన్నో మాటలు అవమానాలు పడింది. అవన్నీ తలుచుకోగానే ఏడుపు వచ్చేస్తుంది తారా. అందుకే ఈ విషయం సీక్రెట్గా ఉండకూడదు. ఇంటికెళ్ళాక తమ్ముడితో చెప్దాం. కానీ అమ్మ నాన్నకి ఈ విషయం తెలియకూడదు. తార వాళ్ళ కోసం నీకు ఇంకా పూర్తిగా తెలీదు. అమ్మ అసలే తొందరపాటు మనిషి.
కోపంలో ఏమంటుందో కూడా తెలీదు. అసలు ఇంట్లో ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. ఒకదాని తర్వాత ఒకటి వస్తుంది. నువ్వు మాత్రం ధైర్యంగా ఉండు అని తార భుజంపై చేయి వేసి ధైర్యం చెప్పింది ప్రవళిక. కానీ తారకు మాత్రం ఎంతకీ ఏడుపాగటం లేదు. తన పరిస్థితి తనకే అర్థం కావటం లేదు. తార చిన్నపిల్ల మనస్తత్వం అని తెలిసిన ప్రవళిక చాలాసేపు తనకి ధైర్యం చెప్పింది. వదినా, ఏంటి తారా, ఈ విషయం నేను ఎవరికీ చెప్పను, కానీ ఇదంతా చేసింది ఎవరో మాత్రం తెలుసుకోవాలి. నాకు నీ హెల్ప్ కావాలి వదినా, నాకు తోడుగా ఉంటావా అని తార అనగానే ప్రవళిక తార తలనిమురుతూ, ఈ విషయంలోనే కాదు తారా, ప్రతి విషయంలోనూ నీకు తోడుగా ఉంటాను అని ప్రవళిక అనగానే తారకి ఎక్కడలేని ధైర్యం వచ్చింది. ఇద్దరు కాసేపు కూర్చొని ఇంటికి వచ్చారు. లోపలికి వచ్చిన తార రూమ్కి వెళ్తున్న తన వదిన్ని చూసి, ఇప్పుడు అర్థమైంది వదిన, నువ్వు కోర్టులో కూడా ఎందుకు అలా ఉన్నావో, ఈ సమస్యను నేనే పరిష్కరించుకుంటా అని రూమ్కొచ్చి టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళింది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ అప్డేట్ నుంచి సస్పెన్స్ చిన్నగా బయటికి వస్తుంది. స్టోరీ చదివి ఎలా ఉందో చెప్పడం మర్చిపోవద్దు. చిన్న లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దే.